హాయ్ ఎవ్రీవన్, నమస్తే, good afternoon, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. మనం చూసినట్టయితే బంగారం ధరలు అనేవి స్వల్పంగా పెరిగి వెండి ధరలు అనేవి తగ్గాయి కదా. అయితే నిన్న పెరిగినటువంటి బంగారం ధరలు ఈ సండే రోజున ఆంధ్ర మరియు తెలంగాణలో పెరిగాయా తగ్గాయని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అనమాట. ఫ్రెండ్స్, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలానే ఈ అప్డేట్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి మీకు యూజ్ అవుతుంది అనుకుంటే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూసేద్దాము. ప్రెసెంట్ బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఎనభై వేల నాలుగు వందల యాభై రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు అరవై నాలుగు వేల మూడు వందల అరవై రూపాయలు ఉంటే, ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు ఎనిమిది వేల నలభై ఐదు రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే ఇరవై నాలుగు క్యారెట్లు కనుక చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర డెబ్బై వేల రెండు వందల పదహారు రూపాయలు ఉంటే, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు ఎనభై ఏడు వేల ఏడు వందల డెబ్బై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈ రోజు బంగారం ధరలు ఎటువంటి మార్పు లేదు. బంగారం ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి. బంగారం ధరలు తెలుసుకున్నాం కదా, ఇంకా వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలు స్థిరంగా ఉంటే బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూశారు కదా, ఈ సండే రోజున ఉన్నటువంటి బంగారం మరియు వెండి ధరలు ఇవే అనమాట. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching. Have a great Sunday.